ఏలూరు జిల్లా నూజివీడు పట్టణంలో గత 2 రోజులుగా కురిసిన వర్షాలకు లోతట్టు ప్రాంతాలు ముంపుకు గురయ్యాయి. రాష్ట్ర గృహ నిర్మాణ సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి ఆదేశాల మేరకు OSD Prakasarao, municipal commissioner Venkatramareddy, revenue irrigation అధికారులు సిబ్బందితో కలిసి సహాయక చర్యలు చేపట్టారు. నూజివీడు పెద్ద చెరువుకు వర్షపు నీరు అధికంగా రావడంతో స్లూయిజ్కు లీకులు ఏర్పడి పలు గృహాలు ముంపుకు గురయ్యాయి. ఎన్టీఆర్ కాలనీలో కూడా పల్ల ప్రాంతాల్లో ఉన్న గృహాల్లోకి వర్షపు నీరు చేరడంతో ఓఎస్డీ ప్రకాశ్రావు పర్యవేక్షణలో సహాయక చర్యలు చేపట్టారు. కచ్చా డ్రైన్లు తీసి నీరు బయటకు వెళ్లేలా చేశారు. నియోజకవర్గంలో అన్ని శాఖల అధికారులు అప్రమత్తంగా ఉండి ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు తీసుకుంటున్నట్లు ఓఎస్డీ ప్రకాశ్రావు తెలిపారు.
మామిడి చెట్లు ఉన్నాయి, అక్కడ కూడా గాడి తీయాలి.
వాళ్ళు తీయనీరు తమ్ముడు, గొడవ ఆడతారు. పోయినసారి గొడవ ఆడారు.
మరి జనం ఇబ్బంది ఎట్టుంది?
మరి సాస్
తీసేద్దాంలే.
జనం కోసం తప్పదు.
అదే అప్లై.
మునిగిపోయినప్పుడు ఆయన వాటర్ మీద పడిపోతానని గొడవ అయింది కదా తమ్ముడు, అప్పుడే గోడలు పగల కొట్టేసాను.
ఓహో, అర్థమైంది అర్థమైంది.
గోడలు పగల
నైట్ నైట్ అండ్ ఆ కోట్ల గురించి చూసుకుంటే ఇక్కడ లక్షల మంది.
గౌరవనీయులైన మంత్రి గారి ఆదేశాల మేరకు పెద్ద చెరువు బ్రీచ్ అయిన సీపేజ్ వాటర్ వస్తున్నందువలన 14-15 ఇళ్లు మునిగిపోయినందువలన ఇమీడియట్ గా ఓఎస్డి గారు వారి యంత్రాంగం అంతా వారి సిబ్బంది వారు కూడా వచ్చి ఇక్కడ ఈ ఇసుక బస్తాలు, ఇసుక మూటలు వేయటం, తర్వాత ఎంఆర్ఓ గారి ద్వారా వారి రీహాబిలిటేషన్, వారికి భోజన సదుపాయం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇమీడియట్ గా ఈ విషయాలు తమకు తెలియజేస్తున్నాం.
పౌర సంబంధాల శాఖ మంత్రులు శ్రీ కొలుసు పార్థసారథి గారు ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలనే సంకల్పంతో ఎప్పటికప్పుడు నిరంతరం ప్రజల యొక్క యోగక్షేమాలు తెలుసుకుంటూ ఎక్కడ ఏ విపత్కర పరిస్థితులు వచ్చినప్పటికీ తక్షణమే ఆయా శాఖలను అందరినీ కూడా అలర్ట్ చేస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు నియోజకవర్గాన్ని. దానిలో భాగంగానే ఈ రోజున అధిక వర్షాలు కారణంగా ఈ యొక్క నూజివీడు పట్టణం ఏదైతే ఉందో, అలాగే నూజివీడు నియోజకవర్గంలో 4 మండలాలు ఏవైతే ఉన్నాయో ఈ వర్షానికి సంబంధించి డ్రింకింగ్ వాటర్ కానివ్వండి, శానిటేషన్ కానివ్వండి, ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా అలర్ట్గా ఉండమని ఆదేశించారు. ఆదేశాల ప్రకారం మున్సిపల్ కమిషనర్ గారు, మండల అభివృద్ధి అధికారులు, వారి యొక్క సిబ్బంది, దాంతో పాటు మంత్రి గారి పేషీలో పనిచేస్తున్న ఓఎస్టీ దగ్గర నుండి మిగిలిన సిబ్బంది అందరూ కూడా నూజివీడు పురపాలక సంఘంపై దృష్టి పెట్టి అక్కడ శానిటేషన్ కానీ ఇతరత్ర అన్ని పనులు కూడా ప్రజలకు అసౌకర్యం కలగకుండా చేయమని ఆదేశించున్నారు. సదరు ఆదేశాల ప్రకారం ఈ రోజు నూజివీడు పట్టణంలో మేము చూస్తే 4-5 ఇష్యూస్ మేజర్ కనిపిస్తున్నాయి. ఈ చెరువులు పొంగి కొన్ని కొన్ని కాలనీలన్నీ కూడా జలమయం అవడం, వాటిని ఏ విధంగా పరిష్కరించాలో ఆయా ఇరిగేషన్, వేరే department, revenue, sub collector madam అందరితో కోఆర్డినేట్ చేసి ముందుకెళ్తున్నాం. దానిలో భాగంగా ఈ రోజు మరి ఇక్కడ పెద్ద చెరువు లాస్ట్ ఇయర్ గండి పడిపోయి చాలా ప్రాంతం మునిగిపోయింది. దాన్ని చాలా చాకచక్యంగా గౌరవ మంత్రివర్యులు మరి అప్పట్లో ఆ బీచ్ గండి పడడం, దాన్ని పూడ్చడం, ఆ చెరువును పటిష్టపరిచే చర్యలు చేస్తున్నారు. అంతేకాకుండా మరి నిన్న ఈ వర్షాలకు కొద్దిగా వర్షపాతం ఎక్కువయ్యేసరికి కొద్దిగా ఏదైతే స్పీడ్స్ ఉంటుందో దాని ద్వారా ఒక 14-15 కుటుంబాలు ఎఫెక్ట్ అయితే ఇమీడియట్ గా మళ్ళీ ఇక్కడ రషప్ అయి అంత వచ్చి కమిషనర్ గారు, మేము డిపార్ట్మెంట్ అందరూ వచ్చి ఇక్కడ ఇమీడియట్ గా మేము పూడ్చుతున్నాము. దానివల్ల ఆ కుటుంబాలు ఎవరైతే ఎఫెక్ట్ అయ్యారో అందరికి ఇబ్బంది లేకుండా ఆ ప్రక్రియ చేపట్టడం జరుగుతుంది. అంతేకాకుండా ఏ అయితే ఎఫెక్టెడ్ ఫ్యామిలీస్ ఉన్నాయో వారందరూ కూడా ప్రభుత్వ పరంగా అందజేయవలసిన అన్ని కూడా అందజేయమని గౌరవ మంత్రివర్యులు ఆదేశించున్నారు. గౌరవ మంత్రి ఆదేశాల ప్రకారం అన్ని కూడా వాళ్ళకి అందే విధంగా ఏర్పాట్లు చేస్తామని తెలియజేస్తూ మరి ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఈ వర్షాకాలంలో అన్ని చర్యలు తీసుకున్నాము. అట్లాగే మనకి అన్న క్యాంటీన్ దగ్గర కూడా రోడ్డు అది ఓవర్ ఫ్లో అయిపోయి రోడ్డు అంతా మునిగిపోతుంది. దానికి కూడా మురికి కాలువలు తవ్వించి ఆ ఏర్పాట్లు చేస్తున్నాము. ప్రధానంగా ఈ నూజివీడు పట్టణంలో డంపింగ్ యార్డ్ అని చాలా ప్రధాన సమస్యగా ఉంది. దాన్ని ఏ విధంగా మన చెత్తను బయట తరలించి నూజివీడు ప్రజలు చెత్త ఈ లేకుండా చక్కగా పరిశుభ్రమైన నగరంగా తీర్చిదిద్దిన సంకల్పంతో గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి ఆదేశాల ప్రకారం గౌరవ మంత్రివర్యుల వారు కూడా ఆదేశించున్నారు. ఆ చెత్తను గుంటూరు జిందాల్ ప్లాంట్ కి తరలించే ఏర్పాట్లు కూడా మేము ప్రయత్నాలు గౌరవ ఆదేశాలు మంత్రి గారి ఆదేశాల ప్రకారం చేస్తున్నామని తెలియజేస్తున్నాం. Thank you.